Breaking news చూస్తున్న ఏలూరులోని పోస్ట్ ఆఫీసులకు జనం క్యూ కడుతున్నారు. కొత్త ఖాతాలు తెరిచేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఉండాలని ప్రచారం జరుగుతుండటంతో తపాలా కార్యాలయాలు రద్దీగా మారాయి. అయితే ఇతర బ్యాంకుల్లో ఖాతాలున్న వాళ్ళు ఎన్సీపీఐ లింక్ చేసుకుంటే సరిపోతుందని, కొత్త అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పథకాలు అందాలంటే కూడా ఎన్పిసిఐ లింక్ అవసరం ఉంటుంది. అయితే ఎన్పిసిఐ లింక్ పేరుతో పోస్ట్ ఆఫీసుల వద్దకు పెద్ద ఎత్తున మహిళలు అయితే కూడా క్యూ కడుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. గత కొద్ది రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు పోస్ట్ ఆఫీసుల వద్దకు భారీగా చేరుకుంటున్నారు. గత కొన్ని రోజుల నుంచి కూడా పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు ఓపెన్ చేసేందుకు కూడా వీళ్ళంతా కూడా క్యూ కడుతున్నారు. అయితే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆ ఫలాలు అందాలంటే కూడా బ్యాంకు అలాగే ఎక్కడైనా అకౌంట్ నెంబర్ ఉంటే దానికి ఎన్పిసిఐ లింకు చేసుకుంటే సరిపోతుంది. కానీ పోస్ట్ ఆఫీసుల్లో ఖాతాలు ఓపెన్ చేస్తేనే సంక్షేమ ఫలాలు అందుతాయి అనేది కూడా ఒక దుష్ప్రచారం అయితే కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మహిళలు పెద్ద ఎత్తున పోస్ట్ ఆఫీసుల వద్ద క్యూ కడుతున్నారు. అని మీరు ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి? మీరు దేనికి వచ్చారు అంటే దేనికి వచ్చారు ఇక్కడ అకౌంట్ లింక్ అంటే దేనికి వచ్చారు చెప్పండి.
అకౌంట్ లింక్ ఓపెన్ చేసుకోవడానికి వచ్చాను.
అంటే ఎవరు చెప్పారు మీకు ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పండి?
అదే ఇంటి దగ్గర ఎవరో చేయించుకుంటే చెప్పారండి.
ఇక్కడ పోస్ట్ ఆఫీసులో మీకు చెప్తున్నారా మీకు వేరే బ్యాంకుల్లో అకౌంట్ ఉందా, అక్కడ చేస్తే సరిపోతుందా?
సరిపోతుందని ఇప్పుడే అన్నారండి.
అంటే మీరు అందరూ ఓపెన్ చేస్తున్నారు ముందు చెప్తున్నారు ఇక్కడ మీకు ఎవరన్నా అసలు
ముందేం చెప్పలేదు, ఇంటికాడ తెలిసే వచ్చాం.
మీకు ఏరే బ్యాంకులో అకౌంట్ ఉందా?
ఆ అకౌంట్ ఉంది. అది ఇక్కడ కూడా అకౌంట్ ఓపెన్ చేయాలన్నారు కదా, ఇంక ఇలా వచ్చాను అనమాట. ఇంటికాడ అన్నారు, అందుకని ఇటు వచ్చాం.
అలాగే మహిళలు కూడా చాలా మంది మోసపోతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. అమ్మ దేనికి వచ్చావు నువ్వు ఇక్కడికి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అది మోడీ డబ్బులు వేస్తారని అన్నారని దీనికి పెట్టుకోవడానికి వచ్చాం సార్. ఇప్పుడు ఏమంటున్నారు సార్, కామ్గా రాసుకొని దేనికండి అనేసి అంటే మోడీ డబ్బులు వేస్తారు కదా, అవి ప పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకి అరవై సంవత్సరాల లోపలికి పడతాయమ్మా అనేసి అన్నారు.
కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఎన్పిసిఎల్ చేస్తాం.
కొత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు సార్. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అవ్వలేదో వాళ్ళు చేసుకోవాలి, అందరూ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మేము ప్రతి పోస్ట్ మ్యాన్కి మేము చెప్తున్నాము. ప్లస్ వీళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా వెల్ఫేర్ అసిస్టెంట్స్ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు పంపించిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు కాదు. కొంతమంది ఎవరైతే మిస్కమ్యూనికేషన్ వాళ్ళు చేయించుకున్న వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం వల్ల కొంతమంది వస్తున్నారు తప్పించి, మెయిన్గా ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అవ్వలేదో వాళ్ళే వెల్ఫేర్ అసిస్టెంట్ అందరూ కూడా పోస్ట్ ఆఫీస్ పంపిస్తున్నారు.
మొత్తానికి సంబంధించి పోస్టల్ అధికారులు చెప్తుంది కేవలం ఎన్పిసిఐ లింక్ అవ్వతే మాత్రమే అటు పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ బ్యాంకుల ద్వారా కానీ వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఎన్పిసిఎల్ ఆ లింక్ అయితే ఎక్కడ కూడా పోస్ట్ ఆఫీసులో కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదనేది కూడా అధికారులు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే మహిళలు పెద్ద ఎత్తున పోస్ట్ ఆఫీసుల వద్దకు క్యూ కట్టడం, తోపులాటలు, కిక్కిరిసిపోవడం, అలాగే కొంతమంది మహిళలకు కొన్ని చోట్ల ఘర్షణలకు పాల్పడటం, ఇటువంటి ఘటనలు కూడా చోటు చేసుకున్న పరిస్థితులు ఉంటున్నాయి. అయితే మహిళలు పెద్ద ఎత్తున అంటే ఒక్క పోస్ట్ ఆఫీసులోనే గత రెండు రోజుల నుంచి కూడా వేలాది మంది మహిళలు ఖాతాలు ఓపెన్ చేయడం కోసం కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా ప్రస్తుతం ఏలూరులో నెలకొన్న. విడుదల ప్రసాద్ శ్రీనివాస్, Ten TV, Eluru నుంచి.